హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆల్మోస్ట్ పది రోజులైంది. ఇక నుంచి మన యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ చెప్పే పద్ధతి పూర్తిగా మార్చేద్దాం అనుకుంటున్నా. న్యూస్ ఛానల్లో న్యూస్ ప్రెజెంటర్ లాగా చదవాలంటే నాకు బోరింగ్ అనిపిస్తుంది. అందుకే ట్రెండ్ సెట్ చేయలేకపోయినా కనీసం డిజిటల్ ట్రెండ్ను ఫాలో అవుదాం అనుకుంటున్నా. ముఖం చూపించేంత సాహసం చేయలేకపోయినా ముచ్చట చెప్పే ఇంట్రెస్ట్ అయితే ఉంది. అందుకే కంటెంట్ ఇకపై బోరింగ్గా చదువుకుంటూ పోవడం కాకుండా కథలా చెప్తా. స్టార్ట్ చేయబే అని అదేదో సినిమాలో ఫ్రస్ట్రేట్ అయినట్టు ఓ ఇదైపోకండి. ఇక మొదలెడదామా? Y C P boss A P C M Jagan ఐదేళ్ల తర్వాత టీవీ నైన్ తెలుగుకు ఇంటర్వ్యూ ఇచ్చారు. చాలామంది ఇంటర్వ్యూ కూడా ఇప్పటికే చూసుంటారు. నేను ఇంటర్వ్యూలో జగన్ ఇంట్రెస్టింగ్గా ఏం చెప్తారా, ఆ రజనీకాంత్ ఏమడుగుతారా అని ఇంట్రెస్టింగ్గా చూశాను. టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇది టీవీ నైన్కు రజనీకాంత్కు జగన్ ఇచ్చిన ఇంటర్వ్యూతో పోల్చుకుంటే తాజా ఇంటర్వ్యూలో పెద్దగా పసలేదు. రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేసిన జగన్ ఇదే టీవీ నైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూ రేంజే వేరు. ఆ ఇంటర్వ్యూ చూస్తే వచ్చే కిక్కే వేరు. వైసీపీ అభిమానులు కాస్త డల్ అయినప్పుడల్లా ఆ ఇంటర్వ్యూ చూపిస్తే చాలు, మళ్ళీ జోష్ మోడ్లోకి వెళ్ళిపోతారు. అంత సక్సెస్ అయిన కాంబోలో ఇంటర్వ్యూ అంటే స్టార్ హీరోల సినిమా మీద ఉన్నట్టుగా అంచనాలు ఉంటాయిగా. కానీ ఆ అంచనాలను ఈ ఇంటర్వ్యూ అందుకోలేకపోయింది. వ్యూవర్షిప్ బాగానే ఉంది. T V nine live viewership interview టైంలో డెబ్బై వేలకు పైగానే కనిపించింది. టీఆర్పీ పరంగా టీవీ నైన్ హ్యాపీ ఏమో కానీ ఒక సగటు జర్నలిస్ట్గా చెప్పాలంటే మాత్రం ఇంటర్వ్యూ రిజల్ట్ యావరేజ్. మొన్న ఈ మధ్య ఇండియా టుడే ఇంటర్వ్యూలో రాజ్దీప్ సర్దేశాయ్కు జగన్ ఏం చెప్పారో టీవీ నైన్ రజనీకాంత్ ఇంటర్వ్యూలో కూడా సేమ్ స్క్రిప్ట్ రిపీట్. ఏదో ఒకటి రెండు అంశాలు కొత్తగా జగన్ బయట పెట్టారు తప్ప టీవీ నైన్ డప్పు కొట్టినంత గొప్పగా ఏం లేదు ఇంటర్వ్యూ. కొన్ని రోజుల క్రితం కేసీఆర్ను కూడా టీవీ నైన్ రజనీకాంత్ ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూ ఇంతకంటే అద్దుమానం. కేసీఆర్ ఇంటర్వ్యూతో పోల్చుకుంటే జగన్ ఇంటర్వ్యూ పర్లేదు. షర్మిలతో అసలు పంచాయతీ ఏంది, చెల్లితో లొల్లేంది, సునీత మాత్రం అవినాష్ లాంటిది కాదా, అవినాష్ పైనే ఎందుకంత ప్రేమ, ఇలాంటి ప్రశ్నలు అడిగి ఇంటర్వ్యూపై రజనీకాంత్ ఇంట్రెస్ట్ పెంచారు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్తున్న క్రమంలో జగన్ ఇన్నాళ్లు దాచి ఉంచిన ఇంటి గుట్టును బయటపెట్టేశారు. షర్మిలకు అసలు అన్నతో ఎందుకు పడలేదు, షర్మిలను ఎందుకు పక్కన పెట్టేశారు అనే డౌట్స్పై జగన్ ఇన్నాళ్లకు ఓపెన్ అయ్యారు. షర్మిల గురించి ఆమె అన్న సీఎం జగన్ చెప్పిన మ్యాటర్ మొత్తం విన్నాక ఒకటి అర్థమైపోయింది. వైసీపీలో షర్మిల రాజకీయంగా ఎదగాలనుకున్నారు. రాజకీయంగా ఎదగాలనుకున్న తన ఆకాంక్షను షర్మిల అన్న ముందు బయటపెట్టారు. అలా ఎలా కుదురుతుంది, నేనుండగా నువ్వు రాజకీయం చేస్తానంటే ఎలా చెల్లెమ్మ, అమ్మతో పాటు ఇంటి పొట్టునే ఉండమ్మా, అవసరమైనప్పుడు మాత్రం అమ్మతో పాటు వచ్చి ఈ అన్నకు అండగా ఉండమ్మా అని షర్మిలకు జగన్ క్లియర్ కట్గా చెప్పేశారు. అలా ఎలా కుదురుతుంది, నీ లెక్కనే నేను కూడా రాజశేఖర రెడ్డి బిడ్డని, నాకు రాజకీయం రక్తంలోనే ఉంది, నేను రాజకీయం చేసేది చేసేది అని షర్మిల కూడా జగన్ చెప్పేసినట్టున్నారు. అన్న ఆస్తిలో వాటా ఇవ్వడం లేదనే అసంతృప్తి కూడా మనసులో ఉన్నట్టుంది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని కార్ల్ మార్క్స్ అప్పుడెప్పుడో చెప్పినట్టు ఒక చెల్లి అన్నతో విడిపోవడానికి ఇంతకు మించిన కారణాలు అక్కర్లేదనుకుంటా. జగన్ చెప్పిన ఇంటర్వ్యూలో చెప్పిన మాటలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. కుటుంబ సభ్యులు రాజకీయాలకు దూరంగా ఉంటేనే బెటర్. ఒకే జనరేషన్ నుంచి ఇంతమంది పాలిటిక్స్లోకి వస్తే నెపోటిజం అది ఇది అని రకరకాల ఆరోపణలు వస్తాయి. అందుకే షర్మిల రాజకీయాలకు దూరంగా ఉండాలనేది నా కోరిక అని జగన్ అన్నారు. అనేవాళ్ళు ఎప్పుడు అంటూనే ఉంటారు కదా, ఆమె కోరుకున్నట్టు రాజకీయాలకు రానేచ్చుంటే ఇప్పుడు షర్మిల ఇలా మా అన్నకు ఓటేయద్దని రోడ్డెక్కే పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా అని రజనీకాంత్ అడిగారు. అంటే షర్మిలను రాజకీయాల్లో యాక్సెప్ట్ చేసి రాజ్యసభకు పంపాలా, లేకపోతే లోక్సభ టికెట్ ఇయ్యాలా? అలా ఇస్తే మళ్ళీ మీరే నెపోటిజం అంటారు, కరప్షన్ అంటారు అని జగన్ మీడియాకు పొలిటికల్ పార్టీలకు భయపడి షర్మిలను ఎంకరేజ్ చేయలేదని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ షర్మిల విషయంలో జగన్ చెప్పిన ఈ వెర్షన్ రియాలిటీకి అస్సలు మ్యాచ్ కావడం లేదు. జగన్పై పెంచుకున్న అభిమానంతో వైసీపీ ఫ్యాన్స్కు గుర్తులేదేమో కానీ ఆయన జైల్లో ఉన్నప్పుడు వైసీపీ కనుమరుగు కాకుండా కాలికి బలపం కట్టుకొని వైసీపీని జనం మర్చిపోకుండా చేసింది ఈ షర్మిలనే. రాజకీయాలకు దూరంగా ఉండమని జగన్ శాసించిన ఈ చెల్లే అన్నమాటకు కట్టుబడి వైసీపీ బాధ్యతలను తాత్కాలికంగా భుజానికి ఎత్తుకుంది. మండు టెండల్లో ఊరూరా తిరిగింది. ఈ విషయం వైసీపీ అభిమానులు మర్చిపోతే అంతకు మించిన పాపం మరొకటి ఉండదు. అప్పుడు ఆమె వైసీపీకి అండగా నిలబడింది కాబట్టి జగన్ అభిమానులకు ఆమె నచ్చింది. ఇప్పుడు వైసీపీకి యాంటీగా ప్రచారం చేస్తుంది కాబట్టి నచ్చడం లేదు. రాజకీయాలకు తాను తాత్కాలికంగా దూరమైన పరిస్థితి ఎదురైనప్పుడు చెల్లిని రాజకీయంగా ప్రోత్సహించింది, ఆమెకు రాజకీయం రుచి చూపింది వైసీపీ అధినేత జగనే. ఒక్కసారి రాజకీయం వంట పట్టాక దూరంగా ఉండమంటే ఎందుకుంటారు? పైగా తండ్రి రాజకీయ ఎదుగుదలను చూసింది, అన్నకు వచ్చిన ఆదరణ చూసి ఆశ్చర్యపోయింది. ఏదో ఒకరోజు తాను ఎందుకు ఇలా ఎదగకూడదనుకుంది. అదను చూసింది, అన్నను అడిగింది. అన్న నో చెప్పడంతో వైసీపీ కోసం అంత కష్టపడితే చివరికి మిగిలింది ఇదే అని షర్మిల మనసు విరిగిపోయింది. అన్నను ఇబ్బంది పెట్టొద్దన్న అమ్మ మాటకు కట్టుబడో మరే కారణంతోనో తెలంగాణలో రాజకీయ పార్టీ ఇలా లాభం లేదనుకుని అమ్మకు సర్ది చెప్పి అమెరికాకు పంపి అన్నకు యాంటీ, అన్న పార్టీపైనే పోటీ. ఈ టోటల్ ఎపిసోడ్ను ఇంటర్వ్యూను గమనిస్తే జగన్ చేజేతులా ఈ పరిస్థితి తెచ్చుకున్నట్టు అర్థమైంది. షర్మిల మేకులా మారడానికి ఒక విధంగా జగనే కారణం. ఆ రాజ్యసభ టికెట్టో లోక్సభ టికెట్టో చెల్లికి ఇచ్చి ఉంటే ఆమె ముచ్చటా తీరేది. షర్మిల రాజ్యసభ టికెట్ ఆశించినట్టు జగన్ కాదన్నట్టు అప్పట్లోనే వార్తలు వచ్చాయి. కానీ జగన్ ఎప్పుడు అవును నిజమే అని ఎక్కడా కన్ఫర్మ్ చేయలేదు. మొత్తానికి ఇన్నాళ్లకు ఆ ప్రచారమే నిజమని జగనే ఇంటర్వ్యూతో చెప్పినట్టయింది. అయితే నెపోటిజం కామెంట్లకు భయపడి షర్మిలను రాజకీయాలకు దూరంగా ఉండమని జగన్ చెప్పారంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఎందుకంటే పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో నిన్న మొన్నటిదాకా అధికారంలో ఉన్న టీఆర్ఎస్లో ఆ పార్టీ అధినేత కుటుంబ సభ్యులు ఎంతమంది లేరు? కేసీఆర్, ఆయన కొడుకు కేటీఆర్, కేసీఆర్ కూతురు కవిత, కేసీఆర్ మేనల్లుడు హరీష్ రావు, ఇంతమంది ఆ పార్టీలో లేరా? రాజకీయంగా ఎవరి స్థాయిలో వాళ్ళు ఎదగలేదా? ఇంతమంది ఒకే కుటుంబం నుంచి ఒకే పార్టీలో ఉండగా లేనిది షర్మిల ఒక్కరినే రాజకీయాల్లోకి రాణిస్తే, రాజ్యసభకు పంపిస్తే లేదా లోక్సభ సీట్ ఇస్తే అదేమైనా పెద్ద ఘోరమా?
నేరమా? ఆరోపణలకు భయపడి జగన్ షర్మిలను పొలిటికల్గా ఎంకరేజ్ చేయకపోవడం నిజం కాదు, ఇంకేదో ఉంది. షర్మిల రాజకీయంగా ఎదిగితే వైసీపీలో ఎప్పటికైనా మరో గ్రూప్ ఫామ్ అవుతుందేమోనన్న ఆందోళన అయినా అయి ఉండాలి, లేదా వైసీపీ నా పార్టీ మాత్రమే, నాన్న మరణానంతరం నేను స్థాపించిన పార్టీ, నేనున్నంతకాలం మరో ఫ్యామిలీ మెంబర్ నీడ కూడా పార్టీపై పడకూడదు అనే వైఖరి అయినా అయి ఉండాలి. జగన్ ఇలా అనుకోవడంలో తప్పేం లేదు, కానీ అలాంటప్పుడు షర్మిలను ముందు నుంచి రాజకీయాలకు దూరంగా పెట్టాల్సింది. జైల్లో ఉన్నప్పుడు పార్టీ డౌన్ అవ్వకూడదని అనుకున్నప్పుడు షర్మిలను కాకుండా ఆయన భార్య భారతిని పాదయాత్రకు పంపించి ఉండాల్సింది. అలా చేసి ఉంటే ఇప్పుడు షర్మిలతో ఈ గొడవంతా ఉండేదే కాదు. వైఎస్ కుటుంబంలో ఈ చీలిక రావడం చూసి ఆయన అభిమానులు గుండెలు బాదుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చేది కాదు. మొత్తానికి ఇలా టీవీ నైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూతో ఏపీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి గుట్టు బయట పెట్టినట్టయింది. ఈ ఇంటర్వ్యూలో మొత్తంలో ఈ పర్టికులర్ టాపిక్ హైలైట్ అవుతుందని చెప్పడంలో డౌటే లేదు. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూలో రజనీకాంతే చెప్పినట్టు పక్క వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆసక్తి చాలామందిలో ఉంటుంటుంది. జగన్ కుటుంబంలో విభేదాల గురించి జగనే విడమర్చి చెప్తుంటే ఎందుకు చూడరు? కుటుంబంలో విభేదాలపై జగన్ మనసులో మాట అని టీవీ నైన్లో థంబ్నెయిల్ కనబడగానే ఎగబడి చూస్తున్నారు. ఈ పర్టికులర్ వీడియోకి వచ్చిన వ్యూస్ ఇదే ఇంటర్వ్యూలోని మిగిలిన వీడియోలకు రాలేదు. ఇదండి లోకం తీరు. ఇక ఈ ఇంటర్వ్యూలో హైలైట్ అయ్యే ఛాన్స్ ఉన్న మరో టాపిక్ వైఎస్ వివేక హత్య కేసుపై ఇప్పటి పరిణామాలు. ఈ పరిణామాలపై జగన్ రియాక్షన్. జగన్ కొత్తగా స్పందించిందంటూ ఏమీ లేదు. సునీత అడుగుతున్న ప్రతి ప్రశ్నకు అవినాష్ క్లియర్ కట్గా ఆన్సర్ చెప్తున్నాడని, అవినాష్ తప్పు చేయలేదని జగన్ కాన్ఫిడెంట్గా చెప్పారు. అవినాష్ తప్పు చేయలేదని క్లియర్ కట్గా తెలుస్తూ ఉన్నప్పుడు అతనికి సపోర్ట్ చేయకుండా ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని జగన్ ప్రశ్నించడం గమనార్హం. కానీ ట్విస్ట్ ఏంటంటే అవినాష్ తప్పు చేయలేదని ఒక పక్క చెబుతూనే ఈ అంశం కోర్టు పరిధిలో ఉందని, తప్పు ఎవరు చేసినా తప్పే అని జగన్ చెప్పడం కొసమెరుపు. వివేకా హత్య కేసు వల్ల జగన్ కొంత ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటున్నారని ఆయన మాటలు చెప్పకనే చెబుతున్నాయి. మంచో చెడో వివేక హత్య కేసులో జగన్ అవినాష్ వైపు మొగ్గు చూపారు. చెల్లెళ్లను కాదని తమ్ముడికి అండగా నిలబడినప్పటికీ ఎన్నికల్లో ఈ అంశం ప్రభావం ఉంటుందేమో అనే అభద్రతాభావం మాత్రం వైసీపీలో కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ అంతటా కాకపోయినా కంచుకోట లాంటి కడప జిల్లాలో వివేక హత్య కేసు ప్రభావం ఉంటుందేమో అనే డౌట్ అయితే వైసీపీ శ్రేణుల్లో కూడా ఉంది. షర్మిల, సునీత కలిసి చేస్తున్న ప్రచారం వైసీపీని మరింత కలవరపెడుతుంది. ఇక జగన్తో టీవీ నైన్ చేసిన ఇంటర్వ్యూలో ఏపీ డెవలప్మెంట్ గురించి ఇండియా టుడే ఇంటర్వ్యూలో ఏం చెప్పారో మళ్ళీ జగన్ అదే చెప్పారు. డెవలప్మెంట్ అంటే కేవలం కంపెనీలు రావటం, ఉద్యోగాలు ఇవ్వటం మాత్రమే కాదని వ్యవసాయ రంగం కూడా అభివృద్ధిలో భాగమని జగన్ గుర్తు చేశారు. స్వయం ఉపాధి రంగంలో ఉండే ఆటో డ్రైవర్లు, బార్బర్లు, ఫుట్పాత్పై ఇడ్లీ అమ్ముకునేవాళ్ళు అంతా కలిస్తేనే అభివృద్ధి అని జగన్ చెప్పే ప్రయత్నం చేశారు. డెవలప్మెంట్ అంటే IT కంపెనీల రాక, లక్షల్లో జీతాలు, వేలల్లో ఉద్యోగాలు, హైదరాబాద్ మాదిరిగా ఫ్లైఓవర్లు, రైమని తిరిగే మెట్రో రైళ్లు, ఇలాంటి అంచనాలు ఉన్న వాళ్ళకి సీఎం జగన్ చెప్తున్న అభివృద్ధి రుచించకపోవచ్చు. అందుకే తనను మళ్ళీ గెలిపిస్తే విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేసి అక్కడ నుంచే పరిపాలన సాగిస్తూ వీళ్ళు చెబుతున్న అభివృద్ధి చేసి చూపిస్తానని జగన్ ఇంటర్వ్యూలో కాన్ఫిడెంట్గా చెప్పారు. ఉత్తరాంధ్ర జనానికి వినబడిందో లేదో, జగన్ గెలిస్తే వైజాగే స్టేట్ క్యాపిటల్, ఇది ఫైనల్.
ఏపీలో అప్పులు సంక్షేమానికి నిధులు ఎక్కడివి, జగన్ లెక్కలో కేంద్రంలో ఎవరు గెలుస్తారు, మేనిఫెస్టోలో కొత్త పథకాలు ఎందుకు లేవు, ఇలాంటి చాలా టాపిక్స్ గురించి జగన్ మాట్లాడారు. ఇంట్రెస్ట్ ఉంటే ఇంటర్వ్యూ చూడండి. వీడెవడో జన సైనికుల్లా ఉన్నాడు, పసుపు కార్యకర్తలా ఉన్నాడు అని నా పైన కామెంట్లు పారేసుకోకండి. ఎందుకంటే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా TV9 ప్రస్తుతం జగన్ పక్షం. ఆయనను ఇబ్బంది పెట్టేలా, ఇరకాటంలోకి నెట్టేలా ప్రశ్నలు అడిగే పరిస్థితి అయితే ఉండదు. ఏదో అవకాశం ఉన్నంతలో రజనీకాంత్ ఆ ప్రయత్నం చేశారు. ఇంటర్వ్యూ మొత్తం చూశాను. ఇంటర్వ్యూపై అనాలిసిస్ రూపంలో నా అభిప్రాయం నేను ముక్కుసూటిగా చెప్పాను. అదండి సంగతే. అంచేత నాపై కారాలు మిరియాలు నూరకండే. నెక్స్ట్ వీడియో మరేంటో కాదు, జయము జయము చంద్రన్న జయము నీకు చంద్రన్న అనే రీతిలో సాగిన ఒక ఇంటర్వ్యూ చూశానండి బాబు. చంద్రబాబు ఆయన క్లోజ్ ఫ్రెండ్ కలిసి కూర్చొని మీకెవరు సాటి రారయో చంద్రన్న అని వాళ్ళలో వాళ్లే పాడుకుంటున్నట్టు ఉందా ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూపై కూడా కుండబద్దలు కొట్టినట్టు ఇలానే నిజాలు మాట్లాడుకుందాం, ఓకేనా? Until then bye bye. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.